ఆడదే అంట. అట్ట ఒత్తుతుంది అర్థం కాలేదా దెంగపోతాన్ని.
రెండు ఉండాలి కదరా ఒకటకాయ అంటే ఒకటేంది దానికి?
ఎట్లా అద్దో కుత్త
ఒకటి నువ్వు తినారా?
ఒకటి నువ్వు కోసుకునే మొగదైతే చిన్న రెండు రెండు ఎండాయి.
అద్దో ఒటకాయలు ఇద్దో పట్టుకో పెద్దగా ఇది దెంగుతా. మడ్డ వచ్చి నీకు పెట్టలేక చచ్చిపోతాను కదా నీ అక్కనే నన్ను దెంగ మడ్డ నన్ను నమ్ము దెంగుతారులే. ఏం నేను నెత్తికాడ ముద్దు పెడుతున్నావు, మూతి పెట్టు. నాకు పెళ్ళిలే పెట్టాకులే మడ్డ వచ్చి ఇంకా మీతోనే సచ్చానా నేను దెంగుతాను కాలుగేసి కాలుగేసి. నా మడ్డలో మీ పేడకాయలు ఎత్తుకుంటా ఈ కసు మా నాయన మడ్డ ఉడిచి బరగొడ్లే నుంచి పెళ్ళి ఎత్తాడు నాయన. జరగాలి దెంగుతా.
ఏరా గొలిగా,
ఏమి ఇవాళకి ఇచ్చావునా?
ఏరా పాలు రా. ఏది పాలు మేము పిండుకో నీకు ఏం నీకు తాపనీకే ఏమన్నా కాదురా?
ఎంతైంది టైం?
ఏం దండికి సుమారు మెయింటైన్ చేస్తున్నావే.
చేస్తానా చేస్తానా. ఈ మంచి టీవీ ఇది చెడ్డనా కొడుకుది.
ఆహా, అమ్ముతావురా ఏమన్నా?
కొమ్ములు తిప్పాకు దెంగుతా.
రోజు కొనుక్కాలి, రోజు కొనుక్కాలంటే యాసిరికి వచ్చింది, అమ్ముతావా? ఓ వచ్చావా?
అమ్ముతే మా నాయన నన్ను ఎమ్మడెత్తుకుంటాడు.
ఒకటి అమ్ములే. ఏ ఇవి ఇది ఏ రా ఏంది ఇది?
ఎప్పుడు ఏంది దానిలో ఒట్టకాయలు విసుకుతున్నావు నువ్వు వచ్చినప్పుడల్లా?
ఎట్టా కాదురా, మొగదే ఆడిదే అని చూస్తాను నేను.
పా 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 మొగదిలే అది దున్నుకోదు.
మొగదైతే చిన్న రెండు రెండు ఎండాయి.
పట్టుకో పెద్దగా ఇది.
ఒరే నీ కుత్త అమ్ముతావా ఎట్టరా అని. సరే బాయ్, రోజు బేరం చేసి రేటు తెంపు ఒక రేటుకు. పాలు ఎన్ని ఇచ్చాదిరా ఇది?
ఏం నల్లగానే ఇవి?
అవు ఏమ్రా తెల్లవి కూడా ఉంటాయిరా?
ఏమి నీ లెక్క తెల్లగా అన్నా?
హాయ్,
ఈ రంగు కొట్టినాడు.
నల్ల బరగల పాలు వచ్చా మాకు, తెల్ల బరగలు పోయి పాలు.
ఏంది తెల్ల బరగొడ్లు పోయాం పోయాంలే.
ఏంది ఏంది పోయో పాలు?
ఏం ఏందే ఏంటండి అటు జరుగు.
ఓ
కావాలంటే వాళ్ళు పాలు వినమను నల్లగానే వచ్చాయి చూడు.
ఏంది పాలు పిండాలా?
నువ్వు పాలు తెల్ల బరగలు అయి పాలు విండు. ఆ తెల్లగా ఎవరిది?
ఉంది
దాన్ని దాన్ని ఇళ్ళ గురించి జరుపు.
అది మోదే ఆడితే చూడట.
మాకు ఇట్లాంటివే పాలు కావాలా?
దా దా ఏ దా. ఏం మెమ్మతో ఏం కాదు నీతో ఏం కాదులే.
ఏం కాదు కదా, తెల్ల బరగలు నల్ల బరగలే బాగుంటాయి, తెల్ల బరగలు బాగుంటాయి పాలు.
ఒట్టకాయలు అటు జరుగు. తెల్ల బొరగొడ్లు నల్లగా వస్తాయి పాలు, నల్ల బొరగొడ్లు తెల్లగా వస్తాయి.
బరగలు అన్నీ పాలు ఇచ్చాయి కదా.
ఇది బరగొడ్డ కదా చూడు ఒకసారి.
ఏది ఇది?
నువ్వు దున్నపోతు మూట పడుకుంటావేంది?
ఎవరి
ఏ ఏ ఏంది నా నువ్వు దాన్ని ఒట్టాలు విసుకుతున్నావు?
కాదురా, బరగళ్ళ కాళ్ళ కింద పెడితే కనుక పాలు వచ్చాయిరా.
రా రా. ఏం ఏమి నువ్వు దెంగుతా
నీ మంచిగా సరా.
సంపి దెంగుతావు ఎట్టన్నా దాన్ని?
ఒట్టకాయలు
రే మంచి సరిపోతాడేనాడు
హోటల్ రా బలగోల కలసంద్ర పిండి అనగా పాలచారా?
మొడ్డ గుడిచిపోతుంది బరగొడ్డ అది.
అదే చూడు,
ఇంకా ఎట్టో నువ్వన్నా పిండి నువ్వన్నా పిండి రెండు రెండు ఏమన్నా ఇది అది పెద్ద తంతారా?
ఏంది పట్టుకుంటావు దాన్ని? ఎట్టొచ్చాయి నా పాలు, ఎట్టొచ్చాయి బద్దున బతుకు
అది పెద్ద పొరుస్తానా? ఇంకా చిన్నదలా అయినా పిండుకున్నాం.
అవలో జరిగాయి అనమాట.
రెండు లే, ఒక గలాసి ఒక గలాసి ఇవ్వను.
మడళ్ళు వాళ్ళు ఇక గలాచి అంటాయి, ఉచ్చ గలాస్ అంటాయి.
పాలంటే ఉచ్చట బేకర్ నా కొడుకు.
ఏ
ఏ పోయి పోయి పాలు పాలు పోయమంటానా?
సర్లే దాని అమ్మాయి అది
తనమ్మ అది లాలావు లాలాబి ఇదే.
ఇదేనా?
ఇది మొడ్డ ఉడిచి పొరుచా
ఏ ఏ పడుతుంది
కా. ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
నూట తొంభై లీటర్లు.
థాయ్ మట్ట సంగ చెప్పురా, ఎన్ని లీటర్లు ఇచ్చా చెప్పు.
చూడు ఎంత బాగా ఉందో ఇది. ఐదు లీటర్లు ఇచ్చాది రోజు.
దింగొచ్చేదా కొనుక్కునేవేనా?
రే
ఏ ఇట తిరుగును,
కాదు, అది ఐదు లీటర్లు పాలు ఇచ్చాయంట.
అవునా? ఓ
ఇది కనీసం అంటే ఒక లీటర్ అన్ని ఇచ్చాది కదా.
ఇదైతే రెండు లీటర్లు ఇచ్చాది ఒట్టలు విసుకుతే
ఎట్నో కొట్టా మాకు ఈరోజు.
వాడు గిలాస్ ఇమ్మన్నా చాలు, ఇప్పుడు చూద్దాం మేము టేస్ట్.
రే ఆడ పెళ్ళి అయిపోయింది, శోభనానికి పాలు కావాలా రెండు పిండి. పురి పాలు ఏమంటే
నువ్వు ఎక్కడ మంచివి
తెంగుతారు.
ఏందిరా ఇది పాలు ఏమంటే
ఏందన్నా ఇది, ఏంది పంచాయతీ?
ఏమ్రా?
ఏ ఆ మంచి నువ్వు ఒట్టలు విసుకుతాడంట, పిసుకు పాలు రావని.
హాయ్ పాలు మళ్ళీ యాది ఇచ్చాదిరా పాలు.
ఇది చాయ్ పాలు అటు పాల చాయ్.
రే సర్లే కొంచెం నోట్లో పెట్టుకో.
చికెనా కొడుక
నీ తెలివి గుద్దాన్ని ఇంకా నువ్వు పెట్టుకో పెట్టుకో బాగుంటుంది చూడు.
రే అది దున్నపోతా బరగొడ్డ అనేది మాకు అర్థం కాలేదు. దున్న మొగదా ఆడదారా?
మొగదే ఆడితే అది.
ఇంతలా ఒట్టకాయలు ఈడ కనపడుతుంటే మొగదే ఆడదే అంట. అట్ట ఒత్తుతుంటే అర్థం కాలేదా దొంగ అనేది.
రెండు ఉండాలి కదరా ఒకటకాయ అంటే ఒకటే దానికి.
ఏట్రా అద్దో కుత్త,
ఒకటి నువ్వు తినారా?
ఒకటి నువ్వు కోసుకునే
అద్దో ఒట్టకాయలు ఇద్దో.
అది ఇస్తా. ఇది ఊరికి సంచినట్టుంది, అది ఒకటకాయలు కాదు పా. ఒరే ఇది ఎన్ని నువ్వు ఎన్ని ఇచ్చావు పాలు? ఎన్ని ఇచ్చావు చెప్పు, ఎన్ని ఇచ్చావు? ఏంది దీని తాయ్ నువ్వు పాలు పిండి తర్వాత ఏం చేస్తాను నువ్వు?
వాడు పాలు గీలు కాదులే బరగొడ్డ.
మూతి మళ్ళీ మూతి దగ్గర దగ్గరకు
ఒట్టలు విండుతానా?
వాడు అట్నే నాడు ఒకటి పెడితే నాడు, కానీ దానికి ఒకటి ఉంది ఒకటి
వస్తుంది.
ఇదో రెండు అట్టకాయలు తిన్నా, రెండు
లేదు.
ఇది ఒకటి పెరుక్కుని
అట్టకాయలు
ఇంకా లాస్ట్ పాలు గీలొద్దు, ఎంత పడుతుందో ఇంకా చెప్పమను.
నిన్న బరగడు బరగండే వండుకొని పోదాం.
అదే ఇంకా ఐదు లీటర్లే నా ఒకటికాయలే.
ఎంతలో
అన్ని మొలిచాయా మీకు? కొనేంత మొలిచినాయా?
రే లాస్ట్ దాన్ని రెండు వందల ఇరవై రూపాయలు ఇచ్చాం పురా.
ఉయ్యి అబ్బా,
రెండు వందల ఇరవై ఇచ్చాము, ఐదు లీటర్లు
అంతే ఐదు లీటర్లు
నాలుగు సెంటర్ చూసా ఎప్పుడన్నా?
ఏడు అరవై రూపాయలు, యాభై వేసుకో.
యాభై రూపాయలే లేబ్బా, నీళ్ళు తెంగుతారు కానీ నా కొడుకు.
రెండు వందల యాభై రూపాయలు అయితే నీకు రెండు వందల ఇరవై ఇచ్చాము, ముప్పై రూపాయలు డిస్కౌంట్ పోగా ఇరుసు అది.
అది
నాకేం మొడ్డల పైన డిస్కౌంట్ నీకు.
సర్లే ఆ ముడి దీపు, ఆ ముడి తీసి ఆ ముక్కుతాడు దానికి.
ఏంది ముక్కు తాడే మొడ్డలో తాడే?
అట్లా ఏ
ముక్కుతాడే అంటే మొడ్డల్లో తాడే అంటాడేంది వీడు?
ఏమి చెప్పునా నా జుమ్జుమ్మాయ ఇది ఏందనుకుంటావా?
రే ఇంకో యాభై రూపాయలు ఎక్కువ ఇచ్చానులే పట్టి, ఇంకా పోతాం మేము.
దీన్ని నేను అమ్మ ఎవరు విన్నాను, ఎవరు ఇచ్చేది అంత చిన్న
బరగొట్టు నువ్వు తోలుకొని వాళ్ళకు వచ్చినాం చెరువత కొడతా.
సర్లే కానీ పట్టు, ఆ ముడిపు ముడిపు రెండు వందల ముప్పై ఇచ్చాంలే.
ముడి ముడి పల్లా రెండు వందల ముప్పై చో ముడిపోమంటావు ఏం?
ఏ మూడు వందలు మూడు వందలు చెప్పి నాకు మాట చెప్పినాక
సర్లే ఇంకా మంచి మూడు వందలు అంటానులే, యాభై మంచి తీపించుకో.
ఏంది సర్లే మంచి
ఇంకొక నూరు ఇచ్చా, దీన్ని కూడా పడతా.
తీసి దీంట్లో వండ పెడతా నేను. ఓల తప్పితే నిన్నే తింటాయి.
ఒరే ఇవి నల్లగండారా బరగొళ్ళు, నీ తిక్క గుద్దాందంగా.
మడ్డవైలే నల్లగంటే మా జుంజుమ్మాయ ఇవి జుంజుమ్మాయ అటను
ఒరే నల్లగండ బరగొళ్ళే ఆమె తెల్లగా వచ్చే పాలు, తెల్లగండ బరగొళ్ళు ఇంకా ఎంత తెలుపు వచ్చాయి చూడు పాలు.
పాలనే తెల్లగా ఎట్టంటే ఫ్యాన్ రెక్కతో దెంగుతాయి, తిరిగి తిరిగి పడతావు కింద.
రే ఏం ఆవు పాలా? బరగొడ్డు పాలు.
బరగొడు పాలు తెల్లగా ఉంటాయి.
ఆవు పాలు తెల్లగంటాయి ఏడన్నా.
ఏ పంది పాలు ఇవి.
వాడు అడ్డం అంటే సడ్డం అంటున్నాడు.
ఏ కళ్ళు దెంగినాయా బరగొడ్లు కాదు అది.
కళ్ళు దెంగినా బరగొడ్డు కదా.
మళ్ళీ నీకు కూడా కళ్ళు తెంగినారా ఏమన్నా ఆవు పాలు అన్నికే?
కాదురా ఇది తెల్ల బరగొడ్డు కాదురా, నల్లవి రవి.
అంటే తల్లకు లేయదా?
వంత కాదు బా, వంత కాదు. వాళ్ళు ఓనర్ ఎవరన్నా పిలిచమను.
అవురా ఎవడో ఇంకొకడు ఉన్నాడా ఓనరు?
ఉన్నారులే.
వాళ్ళు ఎవరైనా ఓనర్ ఉంటే పిలిచమను దీన్ని.
నీ పిల్ల పూకు నా కొడుకు తోలుకొని పంపబ్బా, వాళ్ళు వచ్చినప్పుడు లెక్కిచ్చాం.
ఏంది తోలుకున్నావా బాబా?
అదే ఇంకా వానికి వంద చేతులు పెట్టు పోయి.
హే
ఎవర్రా మీరు ఇక్కడికి?
ఏందినా
ఓనర్ రామంచినా
నువ్వు ఎవర్రా? ఎవరు?
వాడు బరగొళ్ళు ఓనరు కదోడు.
నేను బరగొడ్లో
బరగోళ్ళు నావి, దెంగుతే తిరుగుతారు.
నీవి మళ్ళీ ఈడేడు?
వాని దెంగున వాని వాని గుద్దరం
నువ్వేం చేస్తున్నావు రీడా?
మీరెందుకు వచ్చారు ఇక్కడికి? ఎవరు మీరు?
మేము పాల కోసం వచ్చినాం, బరగొడు కొనుక్కున్నాం మూడు వందలకు.
ఎరిపుకు నా కొడుకు.
ఎవరు రాను?
వాడు మూడు వందలకి అమ్మే అన్నది మీదే కదా.
మూడు వందలకు అమ్మాడు.
ఎట్ట అమ్ముతావు రాను?
నేను ఎప్పుడు అమ్మినా?
ఎవరు రాను? ఏంది వాడు మూడు వందలు కమ్మి అంటా ఎవరు?
చెక్కు అని ఎనికి తిరుగు చిక్కుతాడు.
మూడు వందలకు అమ్మలన్నా నేను.
ఏంది మూడు వందలకు అమ్మాడు, పడకపోతున్నాం మేము.
ఏంది
నేను ఒట్టలు వెసుకుతా అన్న వచ్చా వచ్చి
మళ్ళా కొట్టు. మా బరగోళ్ళు పెట్టుకొని నువ్వు ఎవరు రమ్మన్నారా నిన్ను?
ఎవరు ఇల్లెవరు ఇల్లు ఇల్లెవరు?
ఈ మనిషి ఓనర్ అంటున్నాడు.
ఓనరు
ఓయ్ బా,
వాడు ఈడ పని చేస్తున్నాడు, వానివే అనుకున్నాము.
ఎవరా పని చేస్తున్నాడు? మీ మీ పనివాడా?
వాడు మూడు వందలు లెక్క దింగుదాం అనుకున్నాడు.
మీ పనివాడు
పనివాడు వాడు. వాని మానిపించినా మానిపించినా మళ్ళీ వచ్చాను దళిద్రానికి.
మూడు వందలకు అమ్మాడు, మూడు వందలకు అమ్మాడే.
సర్లేనా మూడు వందలు ఐదు లీటర్లు మూడు వందలు అన్నాడు.
సరే మూడు వందలు తీసుకుని ఐదు లీటర్లు ఇచ్చేది మూడు.
బరువుడు బరువుడు ఇచ్చాడంట. ముక్కుతాడే అన్న దానికి.
సర్లే పోదాం, బాధపడ
ముక్కుతాడే ముందర మడ్డతాడే చార్జున.
కాదు, ఇంకా పట్టి తోలుకొని పోతాం.
అది ఎట్నో ఒకటి లైన్ చేయి.
ఏంది ఎవడమ్మాడు నీకు?
ఏంది వాడు అమ్మాడు?
వాని తొలకం పోరి కట్టుకొని దెంగుతా అందరినీ.
ఏంది ఎట్లా తింటావు అట్టంటే కాదు, వాడిని ఏమైనా చేసుకోపో.
వాని దెంగు వాడు అమ్మినాడు.
ఎట్లా అమ్ముతారను?
నా ఏంది నా వాళ్ళే పాలకన్నా చీట మడ్డలో చెటలు
పాలకమ్మితే
ఆ పాలన
ఓ
నువ్వు
ఏమను.
కచ్చి నిన్న తెంగుతా గుద్దల ఎక్కుతా
ఏ ఏంది ఈడు అమ్ము ఈడే కదా అమ్ముతాను నేదుడు.
సర్లే వాడు అమ్మకునే వాళ్ళే బా.
చూసుకో. నేను నమ్ముతానని చెప్పినా
సర్లే రే అమ్మకునే వాళ్ళు దీనికి పాలు విను గ్లాస్.
ఏ మన బరగొడ్లు కొనుక్కున్నాక ఇంకేంది పని?
ఒట్టలు విసుకుతే పాలెట్టొచ్చన్నా.
వాడది పిండితే మళ్ళా నువ్వు బరగొట్టా బా.
నా బరగోలు పెట్టుకొని
నువ్వు
ఈ దెంగలేడు మింగలేడు బా.
ఎట్లా నువ్వు?
సరేలేదో పాలు
నో నో వన్నా నో కుర్ర ఇక్కడ పొగ పట్టుకున్నా హోటల్ వండుతా పాలొచ్చాయినా.
నీ బరగొడ్డు కాదు, షర్బత కొడితే పగు.
ఏ నువ్వు మళ్ళా
ఎవడు పోను మళ్ళీ ఏడేంది ఎగురుతున్నాడు?
రే రే రెండు దున్నపోతులు కాదు.
ఏ పారా నువ్వు పారా. రే
రే పాయింట్ దానికి దానికి వంగు ఇచ్చాను మూడు వందలు. దానికి వంగు పాయింట్ పో.
నువ్వు వంగునా నేను దెంగుతాను. నువ్వు
మళ్ళీ
రే ఎవ్
పాలు దెంగే ముందు పాలినా ఎం
వాడు బరగొడ్డు అమ్మలేడు.
వాళ్ళు ఎవరు, మీరు ఎవరు, ఏంది అర్థం కాలే.
మన వాడు కట్ట పడుకున్నాడు, నువ్వు పట్టుకు పడుకున్నావు, వాడు దండలను కొడుతున్నాడు, నువ్వేమో నా అంటున్నావు.
ఒట్టలుగా చెక్కుతా.
సరే వాడు అన్నా కదా, దాని దగ్గరికి పోయి వాడు కూర్చోమను, నేను కూర్చుంటా, ఎవరో తెలుస్తాను.
సర్లే వీ అవన్నీ వద్దు. బరగొడ్డు అమ్మకునే వాళ్ళే ఒక గ్లాస్ పాలు విను దానికి.
అది పొడుస్తుంది నా నోట్లో మడ పెడతాది అది.
వాడు పని చేచ్చంటే వాడు పని చేచ్చంటే వాడు పొడిసేది కాదు.
సర్లే దానికన్నా చూసుకో.
ఒరే ఏందిరా ఇది? ఒరే
అట్ట చిప్పాలా
మళ్ళా
మీ బరగొళ్ళు వాడు అమ్ముతాడు, నువ్వేం చేస్తున్నావు?
నేను ఓ వాడు పనోడు కూడా కాదు, వాడు మానిపించా, వాడు మళ్ళీ వచ్చాను వాడు
ఆ
రే
అన్నా
దరిద్రానికి వాడు.
ఏం వదిలేరు, దానిలో పెట్టుకో.
అని అమ్మి తెగుతున్నాడు. ఒరే
నాది పెట్టుకున్నా బాగుంటుంది ఇంకా పెద్దగా.
ఒరే నిన్ను పనుల నుంచి మానిపించి వచ్చి బర్గర్లు అమ్ముతున్నావా?
వీడు
అన్నా అది కాదులేన్నా. ఓయ్ బా ఇది మీదన్నా
వాడు
మళ్ళీ ఇదేంద్ర ఇది
ఉన్న మాదనుకున్నాను కదన్నా.
వాడు వాడేదో ఈ మొత్తం
మాదనుకున్నా
ఉన్న పని చేసి చేసి మర్చిపోయాలన్నా ఇన్ని అనుకున్నా.
మొడ్డ గురించి తిన్నారు రే.
అంటే యా నేను
తాయ్ ఎట్ట
ఉన్నా అంటే నేను
మానిపించండి లేదు, నేను మానిపించి నాలుగేళ్ళు అయింది,
శర్వ తీసుకుని దెంగుతా నా కొడుక.
వా లొక్కు పడతా
నాలుగేళ్ళు అయింది
నేను మర్చిపోయానా.
శర్వా చెప్తున్నా, అవలేలు కాదు.
ఒరే ఎవ్వందో బరగలు.
కొడతాను మళ్ళీ ఈ
దీన్ని బొట్టలు ఎవడు తీసుకోమన్నాడు నిన్ను?
నువ్వు జాంకులు ఒట్టకాయలు పట్టుకాకరా నాయన.
ఒరే
పిండు చేస్తా, పాలు పిండు, పాలు పిండు, గ్లాస్ పిండు,
ఎట్లయితే అన్నది అలా.
ఒరే నీ నీ బర్ర
మళ్ళీ రావు కదా అరసాకు.
నాలుగు నాలుగేళ్ళు అయింది.
మేము ఏం
నేను మర్చిపోయానన్నా, రాత్రి ఒక నైట్ ఎగ తీసింది అందుకు.
మేము పాలకు వచ్చినాం, పాలకు వచ్చింటే అదేదో పెద్ద పెద్ద పొడుతా అంటే కనుక చిన్న బరగోడు కాడు పోయి పాలు వింటారంటే నువ్వే విండుకున్నాడు.
నీకు తెలివిందే లేదా? దున్నపోతుకు
మేమేం చేసినాం?
ఈ మధ్య అయితే ఆల్రెడీ
పాలెట్టొచ్చాయి.
మేమేం పాలేం చేయలేం. మేము పోయి
మాకు ఆల్రెడీ ఒకటి
కొన్నా
కలసందరం తింటే పాలు వచ్చాయని
అమ్మాడు, మాకు ఒకటి అమ్మాడు దూడ.
కొన్నా ఆ మంచి ఏకంగా మడ్డ విసికినాడు దాన్ని.
దాంది దాంది రెండు ఉన్నాయి, దీనిది దూడ మాకు ఆల్రెడీ మూడు వందలు అమ్మాడు.
అమ్మినాడు అమ్మినాడు.
ఎట్ట అమ్ముతారా వీడు?
నేను అదే దానికి రెండు వందల ఎనభై ఇచ్చి తీసుకోదామని వచ్చాను.
నేను అమ్మలే, నేను
దో
వాళ్ళు ఎట్ట చెప్తారు మళ్ళా?
అమ్మలే, నా బరగొడ్డానికి పడినలే అన్న.
దో లెక్క కావాలంటే ఇంకొక ఇంకొక పది రూపాయలు ఎక్కువ తీసుకో, మూడు వందల పది రూపాయలకు
నువ్వు యాడికి పోతారు?
మూడు వందల పది ఇచ్చాము, మూడు వందలు
తోలుకోదాం.
ఏంది
కూడా అమ్మాడు.
దా ఇది మాది అయిపోయింది.
కథలు పడతారా?
ఇది చూడు సప్పిడి చేయకుండా ఉంది. మేము ఓనర్
సాయిరామ్
చూడు.
నేను దెంగుతారే.
నా అవి తెచ్చన్నా,
ఏ యాడికి పోతున్నాడు రాను?
నువ్వు యాడికి
మొలిగే తెచ్చన్నా,
ఏ
పోతున్నా?
ఏ దా
కాను.
అవన్నీ అవసరం లేదు, మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై తీసుకుని అది దానికి ముక్కుతాడే ముందు,
శర్వత కూడా తీసుకొని మా మాకు తెచ్చి మీకు మాకైనా తెలుతున్నా. మీరు మీరు ఏమైనా సవారీ
దానికి ముందు ముక్తాడే ముక్తాడే.
పో తోలుకో.
మడ్డతాడేచ్చా.
సర్లే బేకునే మళ్ళీ దానికి ఇప్పు, అది ముడిపు ముడిపు.
ఏయ్ మూడు వందలు లెక్క శర్వత కొడతా.
నాదేమన్నా పొరగడ్డు నోట్లో మడ పెడతాడు ఆ మంచి.
మళ్ళీ మొట్టకే పినా మొట్టకే పినా మూడు వందలకు.
నువ్వు మడ్డకొచ్చినా మళ్ళీ పొద్దున్నే.
ఒరే అమ్మినాక శర్వత కొడితే మూతి
వాడు అమ్మలేనా మనకు మూడు వందలకు?
ఏమి నా నువ్వు ఏంటి కొడతావు నువ్వు ఈ మంచిని ఏంది నా
లొట్ట పోతుంది కొడక, శర్వ సొట్ట పోతుంది.
వీని అసలు మాట్లాడే అవసరం లేదు.
మీరు ఎవరు, మీరు ఎవరు, ఏమి
నీతో మాకు సంబంధం లేదు, వాడు అమ్మినాడు.
నా వాడు ఒకటి పాతది అమ్మే అన్న, వాడిని పిలుచుకొని మా ఇంటికాడికి రా, మా ఇంటికాడ
వాడిని ఏమన్నా కుదింగించుకోరు, మాకెందుకు?
నువ్వేమైనా కుదిరేసుకో, బరగోడు మాది.
ఉంది.
ఎట్టయితే తీసుకోపోతారు. నేను వీని సాధంతా
నువ్వు వాడిని ఏమైనా కుత్తలో పెట్టుకోమని మే మేము
వీని సహజంగానే కాదు, వీని
ఏంది?
బరగోడు తెగిపోతాం, మాది.
వీని సాగుడే, వీని కిన్నీలు అమ్ముకున్నా నేను,
నేను ముగ్గురిని తాగుదింగి ఇంటికి పోతా వాళ్ళ
కిడ్నీలు అమ్ముకో.
వీని కిన్నీలు అమ్ముకున్నా.
తప్పితే.
దీని తలకాయ తీసుకోమని అమ్ముకో, మాది బరగొడ్డది.
ఏంది మీదేంది?
సరేలే మీరు ఇప్పుకొని వారు వీని కిన్నీలు అమ్ముకున్నా నేను,
నేను అమ్మినానా?
రే
అమ్మ నా కొడుకు
వీని కిన్నీలు అమ్ముకున్నా నేను.
గవర్నమెంట్ హాస్పిటల్లో మాట్లాడినా ముప్పై లక్షలకి. అది బరి కూడా పోతే ముడివేలే, వీడు అమ్ముకున్నాడంట. ముడి పది మన సార్.
దో ముందు ఇన్ని తోలుకోపో, ఇన్ని తోలుకోపో చెప్తా అంట.
నువ్వు తోలుకోపోతావు, నువ్వు తోలుకోపోతారు. నువ్వేంటి కొడతావు నా ఏంటి కొడతావు నువ్వు?
నువ్వు నిన్ను పని అనిపించిందే లేదు.
వాళ్ళు ఏమన్నా కొట్లాడుకొని నా ముడి పమ్మను ముందు
మీరే మీరేమైనా వేసుకోరు బరగొడ్డు.
బరగొడ్డు కాడు కానీ ఒకసారి పాలు పిండుకో, పాలు పిండుకో.
చెప్పుతాది నాది. ఏ నేను దెంగుతా కడతా.
మళ్ళీ ఈ పాలు పిండుకునేటది దాన్ని పిండుకోమని మళ్ళీ పోయి వాళ్ళు.
ఏరా ఎందుకు రేటు చేస్తావు నువ్వు దొంగ నా కొడుక? చాలు కొత్తోడు మావాడు పోతున్నాడు
ముడి పది ఇద్దరా.
తీసుకో.
ఏంది ఏంటికి ఏంటికి ఉపదీయాలా
రే ఎందుకురా ఇట్లాంటి పనులు చేస్తావు?
సర్లే ముడి పది ముక్కుతాడన్న బే సార్.
బతకనీగా సావనీగా ఎప్
సావనీకా మడ్డ ఊడ్చి తిన్ని కదా, అది ఏం చేయాలి ఇప్పుడు? నా మడ్డలేదు పా.
అని అమ్ముతావా?
నువ్వు నువ్వే అమ్ముకున్నా.
వాడు ఆడికి పోతా అది సగం రేటుగానే ఇది చిన్న చాలే పెద్ద అవుతుంది.
వాడు మాటికి కొట్టకాయలు విసుకుతున్నాడు.
వాటి నాయే అది.
ఏంది నీదిరా?
నాదే.
నీదైతే
ఇది ఏందిరా మళ్ళా?
నీదైతే కనుక ఒక ఒక గ్లాసు పాలు విండు, పాలు విండు నీదైతే
గ్లాస్ పాలు విండు.
నేను పిండుతా పటు.
ఆడ సన్నపిల్లలు అంట
పిండు రా, నిన్నేరా విండమన్నది పిండురా తాయ్.
ఎట్ట పెడతా ఉన్నా దాన్ని ఒట్టకాయల కాడది.
ఇప్పుడు వాంటివే నీవే, నీవి కదా.
నావి స్వామి బరుగుళ్ళు, వాడికి ఎవడు?
ఒరే నీవైతే నువ్వు పాలు విండు,
నావి కాదులేనా.
నీ సర్లే కాదు కదా నీది మూడు వందలకు మాకు ఇట్ట అమ్మినావు, ఎందుకు అమ్మావు మూడు వందలకు?
నీవైతే నువ్వు పాలు విండు. మా ఊరా నీ కానప్పుడు ఎందుకు అమ్మినావురా?
నీవి కానప్పుడు ఎందుకు అమ్మావు?
అంతే అంటే నేను నేను కట్టు తీసి
శర్మ బోళ్ళు దెంగుదేనా నీ కొడుకు నువ్వు.
వీని అయితే దానికి పాలు వినుకో, నేను పోతా మళ్ళీ ఏమన్నా అంటారా?
దొంగ
ఏ
ఈయన అవన్నీ కాదన్నా, వాని చెంపబడి దెంగో లేదంటే దాని పాలో లేదా బరగొడ్డుకు ముక్తాడేసి మన బరగొడ్డు ఇమ్మను.
వీనికి బరగోళ్ళకి సంబంధమే లేదు. మీరు వీడిని ఏమైనా చేసుకోరే.
మాకు మీతో సంబంధం లేదు, ఈడ అమ్మినాడు అంతే, వచ్చాలకలే ఈడన్నాడు మాకి.
సరే బరగోడు పట్టుకోమరు, వీనికి నేను అమ్ముకుంటా.
మాటానే గవర్నమెంట్ హాస్పిటల్ మారానండి.
అది అది సెకండ్ ఇచ్చుకో, కానీ ఏమైనా చేసుకోపో, మేము బరగొడ పడుకోదాం.
ముచ్చలు కోసిచ్చా ముచ్చలు కోసిచ్చా
దా నేను
ఉచ్చలు గిచ్చలు కాదు, వాడు
వా
ముక్కుతా
దిగమ్ముతారే.
యాడికి దెంగపోతాడు
ముక్కుడు తాడే తెచ్చా
ఓ అబ్బా,
వానికి తలతో కట్టేవాడిని.
ముక్కుతాడే తెచ్చన్నా తొందరగా ఉచ్చ
పట్టుకోవని
వాడు యాడికి పోతావు?
కోసిచ్చా
వీడిని దున్నపోతు దెంగించావు నువ్వు.
కాదు నేను చెప్పాను.
వానికి ఇరవై ఏడు వేలు లాస్ట్ లాభం అవుతుంది ఇప్పుడు.
నా
ఇది నీది అంటున్నా, ఒకరో మూడు పిచ్చే నేను తీసుకోను.
ఉండు ఉండు, వాడు దిగమ్ముతాడు.
నువ్వు యాడికి వాడు ఆడిపోతాడు, నువ్వు నాతో సంబంధం లే.
ఆడ మాట్లాడినంటే మాట్లాడిపో బేరం.
ఓ మాడతలే
నువ్వు వాడికి లెక్కి, నువ్వు వానికి మూడు వందలు కమ్మినావు.
ఫోన్కి లెక్కేయాలి ఈయనకే. నేను మూడు వందలు వాడే మీనా నాకు, నేను కాదు.
ఎంత ఎంతకురా?
రే, మూడు వందల ముప్పై రూపాయలు లాస్ట్.
మూడు వందలు
మూడు వందల ముప్పై.
అది ముప్పై రూపాయలు, మళ్ళీ పది ఇరవై రూపాయలు
నువ్వు వానికి ఎంత నువ్వు మూడు వందలు
నా
పెంచిన మూడు
ఇచ్చావో,
ఏమో
ఇడుచున్నా.
వందల పది రూపాయలే కదా.
ఏమోలే పోనీలే, పాలు వింటాను.
నువ్వు మూడు వందలు ఇచ్చావో యాభై వేలు ఇచ్చావో సంబంధం లే. వాడు నాకు ముప్పై లక్షలు.
ఏ ఒరే వాడిని పట్టుకోరా, వాడిని వాడు పాయరా వాడు.